Hero Sandeep Kishan Vivaha Bhojanambu రెస్టారెంట్పై food safety అధికారులు తనిఖీలు నిర్వహించారు. అందులో అనేక ఆహార భద్రతా ఉల్లంఘనలు వెలుగులోకి వచ్చాయని తెలుస్తోంది. భారత Food Safety and Standards Authority అధికారులు వివాహ భోజనంబు రెస్టారెంట్కు నోటీసులు దాఖలు చేశారు. F S S A I task force restaurant Secunderabad శాఖను తనిఖీ చేసింది. తక్షణమే పరిష్కరించాల్సిన అనేక సమస్యలను గుర్తించింది. జూలై ఎనిమిదిన సికింద్రాబాద్లోని వివాహ భోజనంబు రెస్టారెంట్లో Food Safety and Standards Authority of India task force తనిఖీల్లో అనేక ఆహార భద్రతా ఉల్లంఘనలు బయటపడ్డాయి. గడువు ముగిసిన ఇరవై ఐదు కిలోల చిట్టిముత్యాలు బియ్యం గుర్తించారు. స్టీల్ కంటైనర్లలో నిల్వ చేసిన పదార్థాలు ఉన్నాయి. సరైన లేబులింగ్ లేదు. కొన్ని డస్ట్బిన్లు మూతలు లేకుండా కనిపించాయి. ఫుడ్ హ్యాండర్లకు మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లు అందుబాటులో లేవు. వంటగదిలోని కాల్వలలో నీరు నిలిచిపోవడం గమనించారు. ఆహార నిర్వహణదారులు హెయిర్ నెట్లు, యూనిఫామ్లు ధరించి పరిశుభ్రత ప్రమాణాలకు కట్టుబడి ఉన్నట్లు గుర్తించారు. ప్రాంగణానికి సంబంధించిన పెస్ట్ కంట్రోల్ రికార్డులు తాజాగా ఉన్నాయి. తదుపరి చర్యలను నివారించడానికి, కస్టమర్ల ఆరోగ్యం, భద్రతను నిర్ధారించడానికి ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులు వివాహ భోజనంను ఆదేశించారు.